మండలంలో ఉన్నటువంటి ఏదైతే జహర్లాల్ లాల్ నెహ్రూ ఫార్మాసిటీ ఉందో కెమికా అనేటువంటి ఫార్మా కంపెనీలో పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి ఒక కార్మికుడు ఏదైతే పైని ఉన్నటువంటి కప్పు వేస్తున్న సందర్భంలో అంటే ఒక పెద్ద రేకింగ్ సర్ట్ని నిర్మిస్తున్నారు ఈ కెమికా కంపెనీలో ఆ సందర్భంలో రేక్ వేస్తున్న సందర్భంలో ఒక కార్మికుడు బెల్ట్ సేఫ్టీ బెల్ట్ మార్క్ చేస్తున్న సందర్భంలో ఒకసారిగా కుప్పకూరికి కిందన పడడంతో ఆయన గాయాలకు గురయ్యాడు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి బాధ్యతని ఆయిల్ సేక్ అనేటువంటి పశ్చిమ బెంగాల్ కార్మికుడిని విశాఖపట్నం హాస్పిటల్కి తరలించి వైద్య చికిత్స అందిస్తున్నారు యువ కార్మికుడు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్నటువంటి కార్మికుడు కాబట్టి యాజమాన్యం వెంటనే ఆయనకి మెరుగైన వైద్యం అందించడానికి చర్యలు చేపట్టాలని కార్మిక కుటుంబాన్ని న్యాయం చేయాలని అలాగే మెరుగైన వైద్యం అందించి కార్మికుడికి ఆరోగ్యం కోలుకునే వరకు వేతనం ఇవ్వాలనేసి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటియు డిమాండ్ చేస్తా